ప్రజాపాలన కాదు, పాపాల పాలన. చేసినటువంటి పాపాలు ఐదు సంవత్సరాల కాలంలో చేసేటువంటి తప్పుల కంటే ఎక్కువ ఒక సంవత్సర కాలంగా అనేక రకాలుగా తెలంగాణ ప్రజానీకాన్ని ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేక తాను మాట్లాడినటువంటి మాటల్ని తానే వక్రీకరిస్తూ తెలంగాణ జాతికి తీవ్రమైనటువంటి ద్రోహం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాకాన్ని, రేవంత్ రెడ్డి దుర్మార్గాన్ని అడుగడుగున ఈరోజు హరీష్ రావు గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, ఇతరత్ర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, గతంలో అద్భుతమైనటువంటి పరిపాలన అనుభవం ఉన్నటువంటి వీళ్ళు ఈ ప్రభుత్వ నిర్వాకాన్ని అడుగడుగున చీల్చి చెండాడుతా ఉంటే జవాబు చెప్పుకోలేనటువంటి పరిస్థితులలో ఈ రకమైనటువంటి అణిచివేత ద్వారా ఏదో చేయాలన్నటువంటి భ్రమల్లో బతుకుతా ఉన్నాడు. శిశుపాలునికి వంద తప్పుల తర్వాత ఏ శిక్ష పడ్డదో ఇవాళ తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి సర్కారుకు అటువంటి శిక్ష వేసేటువంటి రోజులు దగ్గర పడ్డాయనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు మా నాయకుల్ని, అది ఎవరైనా కూడా ఏ కార్యకర్తను ఏ నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసినా మేము భయపడే వాళ్ళం కాదు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో ఒక్కొక్క నాయకుని మీద వందల కేసులున్నాయి. వందల కేసులకు భయపడని ఈ నాయకులు నీ తాటాకి చప్పులకు బెదురుతారా? నీలాగా పలాయనవాదులు కాదు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కొనసాగుతున్నటువంటి క్రమంలో మరి తెలంగాణ ప్రజల పక్షాన గొంతుగా కావాల్సినటువంటి నువ్వు ఏ రకమైనటువంటి పలాయనవాదాన్ని ఎంచుకున్నావో ప్రజలకు తెలుసు. నీలాగా మేము పలాయనవాదులం కాదు, ఈ కేసులకు భయపడే వాళ్ళం కాదు. నీ దుష్ట పాలనకు ఇవన్నీ కూడా కౌంట్ డౌన్ అయితే అయితే అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. బేషరతుగా చేసినటువంటి, ఇచ్చినటువంటి, చేస్తున్నటువంటి తప్పులను ఒప్పుకో, ఇచ్చినటువంటి హామీల్ని నిలబె నెరవేర్చు. వీళ్ళందరూ మన ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు గారికి ప్రభుత్వం నడపడంలో ఎంత గొప్ప అనుభవం ఉన్నదో కూడా తెలుసు. మరి వాళ్ళు సంధిస్తున్నటువంటి ప్రశ్నలు, వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి అంశాలు, ప్రజల పక్షాన వాళ్ళు పోరాటం చేస్తున్నటువంటి తీరు నీ గుండెలలో రైలు పరిగెత్తిస్తున్నాయి. నీ భయానికి నిదర్శనమే ఈ రోజు కొనసాగుతున్నటువంటి నిర్బంధం అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఒక రకంగా అంటే ఒక ఒక అణచివేత, అడుగడుగున దుర్మార్గం ద్వారా ప్రజల వాణిని, నాయకుల గొంతును నొక్కొచ్చు అనేటువంటి నీ ప్రయత్నం సాగదు అనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Revanth Reddy మరి వాళ్ళ పోలీసుల ద్వారా అక్రమ అరెస్టుల ద్వారా ఆ గొంతుల్ని ముయ్యాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి వాళ్ళది చాలా దుర్మార్గమైన పని. ఇవాళ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఒక ఎమ్మెల్యేగా ఈ రాష్ట్రంలో పలు దఫాలు మంత్రిగా పనిచేసిన సేవలు అందించినటువంటి హరీష్ రావు గారిని, అట్లనే మరి మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో తరలించడం మరి దుర్గారమైన దుర్మార్గమైన చర్య, ఏమైన ఏమైన చర్య. మరి వాళ్ళ మీ చేతగానితనం బయటపడుతుందని బాధతోటి, మీ చేతగానితనం, మీ హామీలు అమలు చేయనటువంటి మీ చేతగానితనం ఎక్కడ ప్రజలకు తెలుస్తుందో వీళ్ళు ప్రశ్నిస్తే అన్న భయంతో ఇవాళ వీళ్ళను అరెస్ట్ చేస్తా ఉన్నావు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిస్తా ఉన్నావు, అడిగినటువంటి జర్నలిస్టుల మీద కేసులు పెట్టిస్తా ఉన్నావు. మరి ఇది ఒక ఎమర్జెన్సీ కంటే ఎక్కువ నిర్బంధ పాలన ఇవాళ కొనసాగుతా ఉన్నది. ఇది మంచిది కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది ఎప్పుడు కూడా తెలంగాణ సమాజం హర్షించదు. ప్రజలంతా చూస్తా ఉన్నారు. మరి ఇవాళ జర్నలిస్టుల మీద కేసులు పెడతా ఉన్నారు, నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు, సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నటువంటి పౌర సమాజం మీద కేసులు పెడతా ఉన్నారు. కేసులతోటి పోలీసులతోటి మరి అణిచివేయాలని చూస్తే ఇంకా ఉవ్వెత్తున పైకి లేస్తారు తప్పిస్తే ఎవడు భయపట్టోడు ఇక్కడ లేడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, కౌశిక్ రెడ్డి ఏం తప్పు చేసినాడు? నువ్వు ఎవరైతే నేరపూరితమైన చరిత్ర ఉన్నదో ఆ నేరపూరితమైన చరిత్ర కలిగినటువంటి చక్ర chakradhar goud అనే వ్యక్తి హరీష్ రావు గారి మీద ఎప్పుడో ఫోన్ టాపింగ్ చేశారట అని చెప్పి ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల తర్వాత కేసు పెడితే దాన్ని నువ్వు ఎఫ్ఐఆర్ చేస్తావు. మరి ఇవాళ మా పౌడ్ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఈ రీసెంట్ గా నా ఫోన్ ట్యాప్ అయింది, ఎప్పుడో కాదు నెల క్రితమే నా ఫోన్ ట్యాప్ అయింది, నా ఫోన్ ట్యాప్ చేస్తున్నది ప్రభుత్వం అని చెప్పి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయమని అడిగినాడు. ఏం తప్పు చేసినాడు మా కౌశిక్ రెడ్డి? నా ఫోన్ ట్యాపింగ్ అవుతున్నది, కేసు రిజిస్టర్ చేయండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని అడిగినాడు చట్ట ప్రకారం. దానికే ఇవాళ నువ్వు కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి పోతాం, ఇవాళ వందలాది మంది పోలీసుల్ని ఆయన ఇంటి మీదకి పంపించినావు. దాన్ని ప్రశ్నించినటువంటి హరీష్ రావు గారిని ఆయనను కూడా తీసుకొచ్చి వాళ్ళ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో పెడతా ఉన్నావు. అంటే నువ్వు అరెస్టులు చేస్తే అడగద్దు, నువ్వు హామీలు అమలు చేయక ఎగ్గొడితే అడగద్దు, నువ్వు ఎట్లంటే అట్లా ఒక నియంతలాగా ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలించి అందరినీ తొక్కేయాలని చూసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో రేవంత్ రెడ్డి, అది ఎప్పటికి కూడా సక్సెస్ కాదు. ఎందుకంటే తెలంగాణ సమాజం అంతా చూస్తా ఉన్నది. మూడు నాలుగు రోజుల క్రితం మూడు రోజుల క్రితం కేసులు పెట్టించారు హరీష్ రావు గారి మీద. ఎవరు పెట్టారు కేసు? chakradhar goud అనే వ్యక్తి, ఆయన వెనకాల ఒక నేరపూరితమైన చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, ఎప్పుడో నట ఆయన ఫోన్ ట్యాప్ చేయించాడంట హరీష్ రావు గారు. అది ఓ మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు కేసు పెడతాడట.
దాన్ని వీళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారట, దాని మీద చర్యలు తీసుకుంటారట. మరి అదే మా కౌశిక్ రెడ్డి గారు నిన్న పోయి నాకు నెల క్రితమే నా మీద ఫోన్ ట్యాప్ అయింది, మరి చర్యలు తీసుకోండి అని అడిగినాడు, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని అడిగినాడు. తప్పేం చేసినాడు కౌశిక్ రెడ్డి? అంటే మీరు ఉసుగొల్పినటువంటి నేర చరిత్ర కలిగినటువంటి చక్రధర్ గౌడ్ గౌడ్కు ఒక న్యాయం, ఇవాళ లక్షల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రజల ఓటుతోటి ప్రజలతోటి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే, ఓ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి గారికి ఒక న్యాయమా? కంప్లైంట్ తీసుకోండి, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అని పోలీస్ స్టేషన్కి పోతే ఇవాళ వందలాది మంది పోలీసులని కంప్లైంట్ ఎట్లా ఇస్తావు అని చెప్పి ఆయన అరెస్ట్ చేస్తారా? ఎట్లా అరెస్ట్ చేస్తున్నావు మా ఎమ్మెల్యే అని అడిగితే హరీష్ రావు గారు మరి మంత్రిగా పనిచేసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి వ్యక్తి, గత ముప్పై సంవత్సరాలుగా మరి ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి, లక్షల మెజార్టీతోటి ఆయన నియోజకవర్గం నుంచి ప్రతిసారి మెజార్టీని పెంచుకుంటూ గెలుస్తున్నటువంటి వ్యక్తి, ఇవాళ అరెస్టులు మా ఎమ్మెల్యేని ఎందుకు అరెస్ట్ చేస్తామని అడిగితే ఆయన తీసుకొచ్చి ఇవాళ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో అరెస్ట్ పెడతా ఉన్నారు. ఇది చాలా తీవ్రమైన తీవ్రంగా ఖండించాల్సినటువంటి చర్య, దుర్మార్గమైన చర్య. మనం అడుగుతా ఉన్నా బుద్ధి బుద్ధిజీవులారా, తెలంగాణ మేధావులారా, ఆ రోజు ప్రశ్నించిన గొంతుకలారా, ఇవాళ మీ గొంతులు ఎందుకు మూగబోయినాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దయచేసి ఇప్పటికైనా స్పందించండి. తెలంగాణ మేధావి లోకాన్ని నేను కోరుతా ఉన్నా, తెలంగాణ బుద్ధిజీవులు నేను కోరుతా ఉన్నా, ఇటువంటి అక్రమ అరెస్టులపై స్పందించండి. ఈ ప్రభుత్వం నియంతలా వ్యవహరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించండి, ఎమర్జెన్సీ పాలనని వ్యతిరేకించండి అని చెప్పి నేను తెలంగాణ బుద్ధిజీవులకు, తెలంగాణ మేధావి లోకానికి చేతులెత్తి నమస్కారం చేసి మనం చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.